కాశీలో వెలసిన విశ్వనాథుని అద్భుత కథ ఈ రోజు కథ. చాలా కాలం క్రితం భూమిపై పాపాలు పెరిగి ప్రజలు శాంతి కోల్పోయారు. ఎవరికి దారి కనిపించలేదు. ఆ సమయంలో దేవతలు ఆందోళన చెందుతూ పరమశివుణ్ణి ప్రార్థించారు. ప్రభు, భూమిపై పాపాలు పెరిగిపోయాయి, భూమికి వెలుగు కావాలి. మీ దర్శనం మనుషులకి శాంతినిస్తుంది. దయచేసి భూమిపై ప్రత్యక్షమవ్వండి అని వేడుకున్నారు. శివుడి హృదయం కరిగింది. ఆయన అన్నాడు, పాపం పడిన చోటే వెలుగు పుట్టాలి, చీకటి ఉన్న చోటే వెలుతురు కావాలి, అప్పుడే జ్ఞానం వికసిస్తుంది అన్న వెంటనే పవిత్ర గంగా నది ఒడ్డున కాశీలో ఉన్న దివ్య జ్యోతిర్లింగంగా శివుడు వెలిశాడు. ఆ జ్యోతి ఎంత ప్రకాశవంతంగా అంటే దేవతలకి ఆశ్చర్యం వేసే విధంగా ఉండింది. ఆ రోజు నుంచి ఆ స్థలాన్ని విశ్వనాథుడు అంటే ఈ జగత్తుకు నాథుడు అని పిలిచారు. కాశీలోని శివుడు ఎందుకు వెలిశాడు అంటే భూమిపై మొట్టమొదటి పట్టణంగా కాశీనగరాన్ని చెప్తారు. ఎందుకంటే కాశీలో ఆ సమయంలో జ్ఞానం, యోగా, తపస్సు ఇవన్నీ పుష్కలంగా ఉన్న నగరం. కానీ ప్రజలు మాత్రం భయంతో జీవించారు. ఎవరి జీవితంలో శాంతి లేదు అంతే. సో అందుకని నేనున్న చోట భయం అనేది ఉండకూడదు, నేనున్న చోట చీకటి అనేది నిలవకూడదు అని చెప్పేసి కాశీ అంతా శాంతితో నింపింది.
అలా శివుడి జ్యోతి శివుడు అక్కడ వెలిశాడు.
పాపాలతో ఉన్నవారు కూడా ఆ దేవాలయంలోకి వెళ్తే మనస్సు అనేది ప్రశాంతంగా అవుతుంది, ఆలోచనలు చాలా శాంతంగా ఉంటాయి. అలా జరిగే విధంగా ఒక అద్భుతమైన కథ కూడా జరిగింది కాశీలో. ఒకరోజు ఒక చిన్న బాలుడు కాశీలో దారి తప్పిపోయాడు. భయంతో ఏడుస్తున్నాడు. ఎవ్వరూ లేరు, నాకు ఏ దిక్కు లేదు అని చెప్పేసి ఏడుస్తున్నాడు. ఆ క్షణమే దేవాలయంలోని శివలింగం నుంచి ఒక చిన్న వెలుగు వచ్చింది. ఆ వెలుగు ఆ బాలుడిని తాకగానే అతని భయం పోయింది. అతని ముందే ఒక దారి కనిపించింది. ఆ రకంగా కాశీకి వెళ్లే వాళ్ళకి శివుడు స్వయంగా దారి చూపుతాడు. మరి విశ్వనాథుడని ఎందుకంటారు? విశ్వనాథుని ఆశీర్వాదం ఏమిటి? విశ్వనాథుని యొక్క ఆశీర్వాదం ఏమిటంటే, ఎవరైతే కాశీలో నన్ను ఒక్కసారైనా దర్శిస్తారో అతని మనసులోని చీకటి, అతని జీవితంలోని చీకటి పూర్తిగా తొలగిపోతుంది. అందుకని ఈ దేవాలయం ప్రపంచంలో అత్యంత పవిత్రమైన స్థలంగా మారింది. శివుడు భూమి మీద వెలుగు ఇవ్వటానికి కాశీలో వెలిశాడు, జ్యోతిర్లింగ రూపంగా వెలిశాడు. భయాన్ని తొలగించే ఉన్న శక్తి ఉన్న ఏకైక జ్యోతిర్లింగం. ఓం నమః శివాయ.